పోర్న్ స్టార్గా పాపులారిటీ సంపాదించుకున్న Sunny Leone బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చినా మొదట్లో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ సీన్ అంతా రివర్స్ అయింది ఇప్పుడు. బాలీవుడ్లో స్టార్ హీరోలతో నటిస్తూ క్రేజ్ని సంపాదించుకుంది. అంతేకాదు, చాలామంది బాలీవుడ్ దర్శక నిర్మాతలు ఆమె డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అదే టైంలో సౌత్ ఇండస్ట్రీకి వచ్చి తెలుగు ప్రేక్షకుల్ని బాగానే సంపాదించుకోవడమే కాకుండా సౌత్లో నటించడానికి ఎంతో ఆసక్తి చూపిస్తుంది. కరెంట్ తీగ సినిమా ద్వారా తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఈ గ్లామర్ గర్ల్ ప్రస్తుతం ప్రవీణ్ సత్తారు దర్శకత్వంలో వస్తున్న గరుడవేగ చిత్రంలో కీ రోల్తో పాటు ప్రత్యేక పాటలో నటించనుంది. ఇదే కాదు, తెలుగులో చాలానే ఆఫర్స్ వస్తున్నా డేట్స్ అడ్జస్ట్మెంట్ చేయలేకపోతున్నానని చెప్పుకొచ్చింది. బాలీవుడ్ సినిమాల కంటే దక్షిణాదిలో ఎక్కువ కేర్ తీసుకుంటారని, చాలా క్రమశిక్షణగా ఉంటారని, అందుకోసం తెలుగులో నటించడానికి తనకేం అభ్యంతరం లేదని తెగ మాట్లాడేస్తుంది. ఏదైతేనేం సినిమా అవకాశాల కోసం ఎంతటి ప్రేమనైనా ఒలికిస్తారని Sunny Leone మాటలు వింటే ఇట్టే అర్థమవుతుంది.
For more movie updates, watch, share and subscribe to C B C nine dot news.